హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? సో చూడండి, మేమైతే ఒక మ్యారేజ్కి అయితే వెళ్ళామండి. ఇదైతే ముస్లిం మ్యారేజ్. అక్కడ హలీం కూడా పెట్టారు. సో వెజ్లో ఏమేమి పెట్టారు, నాన్ వెజ్లో ఏమేమి పెట్టారో అన్నీ కూడా నేను చెప్తాను. ఇంకా ఫెస్టివల్ రోజు కూడా ఏమేమి స్పెషల్ చేశాను అనేది కూడా చెప్తాను. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుందండి. సో ఫంక్షన్ హాల్లో జరిగిందండి ఈ మ్యారేజ్, ముస్లిం వాళ్ళది. సో my home పూజలో అండి. చాలా చాలా బాగుంది కన్వెన్షన్ హాల్, చాలా చాలా బాగుందండి. ఇదే ఎంట్రన్స్ మనకి. సో ఇలాగైతే వెళ్ళాలండి మనకి. ఇది టీ హబ్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లోనే ఉంటుందండి. సో మ్యారేజ్కి అయితే వెళ్ళాము. లోపలైతే ఇలాగ ఉందండి మనకి. సో ముస్లిం వాళ్ళది కాబట్టి సో చూడండి, అబ్బాయికి వేరే అమ్మాయికి వేరే చేస్తారు కాబట్టి. సో చూడండి, ఇప్పుడైతే వీళ్ళందరూ వచ్చి భోజనాలు అయితే చేస్తున్నారండి. ఇక్కడైతే ఒక హీరో, సీరియల్ హీరో కూడా ఉన్నారు. తను ఎవరో ఏంటి అనేది కూడా చెప్తాను నేనైతే. సో మేమైతే నాన్ వెజ్లో భోజనాలు అయితే ఇవైతే పెట్టించుకున్నామండి. సో హలీం కూడా ఉంది. ఇంకా ఏం తినాలనుకుంటే అవన్నీ ఉన్నాయండి. చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్, బిర్యానీ కూడా అన్నీ పెట్టేశారు. చాలా చాలా బాగుందండి. సో ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. ఫుడ్ తిన్నాక ఐస్ క్రీమ్ కూడా తిన్నామండి. చాలా చాలా బాగుంది. సో చూడండి, ఫంక్షన్ హాల్లో జరిగిందండి ఇదైతే. చాలా చాలా బాగా గ్రాండ్గా చేశారన్నమాట. అక్కడ ఒక స్వీట్ పెట్టారండి, చాలా చాలా బాగుంది. మ్యాంగో స్వీట్ అండి ఇదైతే. సో స్వీట్గా చాలా బాగుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేశారు. సో మీరు ఎప్పుడైనా ముస్లిం పెళ్ళికి వెళ్ళి ఫుడ్ ఎంజాయ్ చేశారా లేదో ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో నేనైతే వెజ్లో అయితే కొన్ని అయితే తీసానండి, ఏమేమి పెట్టారనేసి. సో ఇవన్నీ వెజ్లో పెట్టారండి, వెజ్లో వెరైటీస్. నేనైతే నాన్ వెజ్ అయితే ఇంకా తీయలేదు. సో నా ప్లేట్లో ఉంది కదా, అవే పెట్టాను. ఇవైతే వెజ్లో ఉన్న రకాలండి. సో చాలా చాలా రకాలైతే పెట్టారు వెజ్లో, చాలా చాలా బాగుందండి. సో చూడండి, కొన్ని రకాలైతే చూపెడుతున్నాను నేనైతే. ఇదైతే గుత్తి వంకాయ కర్రీ అండి. చిప్స్ కూడా ఉన్నాయి, స్వీట్లు, చిప్స్ అన్నీ ఉన్నాయండి. ఇదైతే పాలక్ పన్నీరు, వైట్ రైస్. సో చూడండి, ఇదైతే స్వీట్ అండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత పచ్చళ్ళు కూడా కొన్ని పెట్టారు, పెరుగు సాంబార్ కూడా ఉందండి. సో ఫంక్షన్ హాల్ చూడండి, చాలా చాలా బాగుంది. వైట్ అండ్ వైట్ డెకరేషన్ అండి. సో చాలా చాలా బాగుందండి. ఇక్కడ అబ్బాయికి అయితే ఫంక్షన్ అయితే జరుగుతుంది. సో చూడండి, చాలామంది వచ్చారండి. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, కొంచెం ఖాళీ అయిపోయింది. ఇంకా ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే అండి ఉగాది పండుగ మనకైతే. సో ఉగాది కాదండి, శ్రీరామనవమి, సారీ అండి. శ్రీరామనవమి రోజైతే నేను ఏం స్పెషల్ చేశాను అనేది చూపెడుతున్నాను. పానకం అయితే తయారు చేశానండి. సో బెల్లం కరిగించేసుకొని మనము వడకట్టుకోవాలండి, బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే పోవడానికి. సో మనము తర్వాత మిరియాలోన ఇలాచి పౌడర్ దంచేసుకొని ఈ పానకంలో వేసుకోవాలి, చలవ చేస్తుంది బాగా. సో చూడండి, నేనైతే పానకం అయితే రెడీ చేసామండి. మనసుకో గ్లాస్ అయితే తాగాము, చాలా చాలా బాగుందండి పానకం అయితే.
సో ఉగాది పండుగ, ఉగాది కాదండి సారీ అండి, శ్రీరామనవమి పండుగ రోజు అయితే పానకం అయితే చేసుకున్నాము. ఇంకా ఏం స్పెషల్ చేసేది అనేది కూడా చూపెడతాను. పులిహోర అన్నం కూడా వండుకున్నామండి కొంచెము. సో చూడండి, జీడిపప్పులు వేసి పులిహోర అన్నం అయితే వండుకున్నాము నైవేద్యం పెట్టడం కోసము. సో చూడండి, ఇంకా స్వీట్ కూడా చేశానండి నేనైతే, చాలా బాగా వచ్చింది స్వీట్ కూడా. సో చూడండి, ఇప్పుడైతే పులిహోర అయితే చాలా చాలా బాగుంది. అన్నీ కొంచెం కొంచెమే చేశానండి నేను ఇంకా. సో చూడండి, జీడిపప్పులు వేసి పులిహోర అయితే చేశాను శ్రీరామనవమి రోజు అండి. ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళాము, అక్కడ కూడా వీడియో కూడా చిన్నగా తీసాము. సో చూడండి, సో పులిహోర అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. లెమన్తోనే చేశాను, మామిడికాయ చింతపండు ఏమి వేయలేదు, లెమన్తో చేశానండి. సో చూడండి, ఇప్పుడు స్వీట్ కూడా చేశాను. ఇదేంటంటే పూర్ణం బూరెలు అండి. శనగపప్పు ఉడికించేసుకొని బెల్లం కలిపేసుకొని బాగా డ్రై అయ్యేసేపు కలిపేసుకుంటే బౌల్స్ లాగా వస్తాయి కదండి, బాగుంటుంది. పూర్ణం బూరెలు కూడా చేసామండి. తర్వాత టెంపుల్కి వెళ్ళాము. సో చూడండి, టెంపుల్ అయితే బాగా డెకరేషన్ చేశారండి, చాలా బాగా చేశారు, ఫేమస్ టెంపులే. సో లంచ్లోకి అయితే నేనైతే మామిడికాయ కారం అయితే చేశానండి. తురుముతోటి, తురుమ లేదు, ఓన్లీ మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని సాల్ట్ కారం వేసేసి సో పచ్చడి అయితే చేశానండి. చాలా చాలా బాగుంది పచ్చడి. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి మనము. వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకోవాలి లంచ్లోకి అయితే. ఇంకేం వండలేదండి, ఇది ఒక పచ్చడి ఒక్కటే చేశాను. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. చిన్న గిన్నె పెట్టేసుకొని ఇంకా జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ కూడా వేసేసుకున్నామండి. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని ఇంగువ వేసుకోవాలండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో ఇంగువ కూడా వేసేసుకొని మనమైతే ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నామండి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఇది కూడా వేసేసుకొని బాగా టూ మినిట్స్ అయితే కలుపుకోవాలండి. అప్పుడైతే మనకి చట్నీ కూడా రెడీ అయిపోతుందండి. సో చూడండి, ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. సో చూడండి, ఇప్పుడైతే నేనైతే పచ్చడి కూడా రెడీ చేశానండి లంచ్లోకి. ఇంకా పులిహోర స్వీట్ కూడా ఉంది కాబట్టి వైట్ రైస్ ఎలాగో ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చడి అయితే చేశాను. మా ఇంట్లో మామిడికాయ చెట్టు ఉందండి, ఇంకా మా చెట్టుకు ఉన్న కాయని తెంపేసి ఇలాగైతే ముక్కలు కట్ చేసి పచ్చడి అయితే చేశాను. చాలా చాలా బాగుంటుంది. మామిడికాయ చెట్టున్న ప్రతి ఒక్కరు ఈ పచ్చడి అయితే తప్పకుండా ట్రై చేస్తారండి. సో నేను కూడా చేశాను. అక్కడైతే అమ్మాయితోనైతే ఒక పిక్ అయితే దిగామండి మేము అక్కడ. సో చూడండి, ఆ ఫంక్షన్లో ఈ సీరియల్ actor అయితే కనిపించారండి. ఇతను ఎవరో మాకైతే అర్థం కావట్లేదు. సో చిన్ని సీరియల్లో ఉన్న అతను అనేసి అనుకుంటున్నాం మేమైతే. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, ఈ actor ఎవరో తెలిస్తే, ఏ సీరియల్లో ఉన్నారు, ఏ సినిమాలో ఉన్నారు కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.